హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగున్నారు అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హాయ్ చెప్పమ్మా రిచ్.
Hi friends.
కొంచెం తగ్గింది, కొంచెం తగ్గలేదు ఫ్రెండ్స్ మా రిచ్కి అయితే కురుపు. టీ అయితే పోయాలట రిచ్కి కూడా. కొంచెమే పోస్తా, ఎక్కువ పోయాను.
20 పోయి.
ఇంకొంచెం పోయినా
నాకు పోయి.
నీకున్నా బా.
అంత లేదు టీ.
ఈరోజు అయితే టిఫిన్ ఏంటా అని ఆలోచిస్తుంటే ఇలా నైట్ అన్నం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక కొంచెమే ఉంది, పిల్లల మందము. ఇక నాకు కూడా సరిపోదు అనమాట. ఇక పిల్లల వరకు అయితే అన్నం అయితే తాలింపేస్తున్నా. ఇక 2 ఉల్లిగడ్డలు 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే చీ టమాటా ఎందుకే, కూర వండుతానా నేనేమన్నా?
ఒక టమాటా కూడా వేయాలి కదా. కూరే కదా ముందేది.
వద్దు టమాటా వద్దు, కానీ అన్నం అయితే తాలింపేసి ఇక తినేసి వెళ్ళిపోతారు అనమాట స్కూల్కి అయితే. రిచ్ అమ్మ అయితే ఈరోజు పోతా అంటుంది స్కూల్ కాడికి. పోతావమ్మ రిచ్చు?
స్లిప్ ఇస్తారు.
స్లిప్ నీకెందుకు ఇస్తారు ఇంకా?
ఇయ్యరు కదా, మర్చిపోయా.
నిన్న బుక్స్కి స్లిప్ రాసిచ్చారు ఫ్రెండ్స్, ఎన్ని తీసుకోవాలి ఏంటిదని. పెద్ద అమ్మకే ఇస్తుంది అనమాట. ఇక రిచ్కి అయితే ఇయ్యదు, అది ఫీజు స్లిప్పే కానీ ఏదైనా కానీ ఇక పెద్దోళ్ళకే ఇస్తారు కదా, అందుకని ఇక ఆమె తీసుకొని వచ్చింది.
ఇవాళ రావాల డాడీ మరి.
ఇవాళ వస్తాడు, మాట్లాడతాడు, సరేనా?
లేకుంటే బుక్కులు తీసుకోకపోతే సెకండ్ క్లాస్ లెవెల్ కూర్చోవాలి ఇంకా.
బా బుక్కులు తీసుకోకుండా ఏమి ఉండంలే, నువ్వు ఎందుకు భయపడతానో చెప్పు, తీసుకుంటానులే రాదు.
నాకు కావాలి తొందర.
మబ్బు చేసింది ఫ్రెండ్స్ మళ్ళీ అయితే ఇంట్లో అయితే ముబ్బరిస్తుంది. నైట్ అయితే కరెంట్ పోవుడు వచ్చుడు పోవుడు వచ్చుడు ఊకే అనమాట. ఇక మస్తు ఇబ్బంది అనిపించింది కదా మరి.
ఫ్యాన్ కూడా కాలిపోతుంది.
ఊకే వస్తాను పోతాంది, నేనేమో వీడియో అప్లోడ్ చేస్తానా, అసలు మస్తు చికాకులు వేసింది.
మోటార్ కూడా కాలిపోతుంది.
అందుకే మరి ఊకే వస్తే పోతే ఖరాబ్ అవుతాయి. ఇక కొంచెం చల్లారినాక తాగండి. నీళ్ళు పెట్టిన ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇక స్నానాలకైతే స్నానాలు చేసినాక అయితే ఈ లోపు తాలింపు వేస్తా, తాలింపు వేస్తే తింటారనమాట. ఇగో రిచ్చు, నీకు కురుపు తగ్గడానికట మన సబ్స్క్రైబర్స్ టాబ్లెట్స్ రాసిరు నిన్న డాడీ.
టాబ్లెట్స్, టానిక్స్, ఇంకా ఏంది, లాలీపాప్స్.
లాలిపాపలు, కుర్కురేలు అవన్నీ అయితే రాసిర్రు టాబ్లెట్ల వరకు. డాడీ నిన్న చదువుతాంటే చూసినావా?
చూసిన.
చాలా thank you అండి. అంటే ఆ టాబ్లెట్స్ మింగితే కొంచెం కొద్ది గొప్ప అయితే కవర్ అవుతుంది అనేసి అయితే పెట్టారు కామెంట్. చాలా thank you మీకైతే.
మా టాబ్లెట్స్ కొనుక్కోవాలి కదా మమ్మీ.
కొనుక్కోవాలి, కొనుక్కోవాలి, తెమ్మంట డాడీని. అవి రాసుకోవాలి, ఒక స్లిప్లో అయితే రాసుకోవాలి ఫ్రెండ్స్. రాసుకొని అయితే తెచ్చుకోవాలన్నమాట. అట్లా ఇక అన్నం అయితే మంచిగా ఇట్లా చేసి పెట్టాను. పొడి పొడి అయితే చేసిన అన్నము, తాలింపు అయితే పెట్టాలి. ఇక టీ తాగుతాం మేము. టీ పోసి అయితే చాలాసేపు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే బయట వాతావరణము. అక్క ఇంట్లోనే ఉన్నది. మొత్తం అయితే బూరద బూరద. ఇక మా వర్షం పడితే అయితే మొత్తం బూరద బూరద.
మమ్మీ.
అన్నదానికి చెప్పింది కదా, ఈ పేపర్
ఇక పిల్లలు అయితే ఇటు పెట్టించారు ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం వచ్చిర్రు వాళ్ళు. నిన్న సాయంత్రం వచ్చి అయితే పిల్లలు అయితే ఇక్కడ పెట్టి పేర్చి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇసుక కూడా ఉంది కదా, ఇంకా ఇసుక కూడా ఏడపోస్తారు మరి తెలియదు. ఇటు మొత్తము ఈడ మట్టి కనబడుతుంది కదా, కిందట గచ్చు ఉన్నదంట ఫ్రెండ్స్. అందుకని చెట్లు పెరగట్లేదు అనమాట. మంచిగా ఏర్లు పారక చెట్లు పెరగట్లేదు. మేము రీజన్ ఏందా అని అనుకున్నాము. అక్కడ ఎండిపోయిన చెట్టు తీసేసిర్రు కదా, ఆ ఎండిపోయిన చెట్టు దగ్గర ఏంటి గచ్చు,
గచ్చు గచ్చు.
గచ్చు ఉన్నది, అందుకనే అది రావట్లేదు అనమాట. ఆడ ఏం చెట్లు పెట్టినా కూడా పెరగట్లేదు. ఇక వాటి వరకు అయితే ఆడ పెట్టేసిర్రు ఇటుక పిల్లలు. ఈ ముద్ద అయితే ఇటు పడేసిర్రు కదా. ఇక
నేను ఇట్లా కింకి
ఇసుక కూడా మోస్తారు కావచ్చు ఇలా. నిన్న ఏంది వర్షం పడకముందే కొద్దిగా 6ంటికి అట్లయితే వచ్చిర్రు. వచ్చి అయితే ఇక ఇటువైపు మోసి పేర్చి వెళ్ళిపోయారు అనమాట.
వర్షం పడే ముందే
మా బావిలో నీళ్ళు అయితే కొంచెం పైకి వచ్చినాయి, పర్లేదనమాట. ఇంకా వానలు పడితేనైతే ఇగో ఇక్కడ దాకా వస్తాయి, ఇంకో ఈడి దాకా వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా వానలు పడతాయి. ఇంకో చూడండి, కనబడదు కాకపోతే చీకటి ఉంటుంది కాబట్టి. నడు నడు నడు, ఎక్కడికి వస్తాను బావి దగ్గరికి, దెబ్బలు పడతాయి చెప్తున్నా.
చూద్దామని వస్తాను.
మబ్బు చేసింది, మళ్ళా వర్షం పడుతుంది కావచ్చు. మా ఇంటి ముందు అదే దర్గా ఉంది కదా, ఆ దర్గాలో ఏంది జిన్న చెట్టు ఉన్నది కదా, జిన్న చెట్టు అంటాం మేమైతే. అవో ఫుల్ కాయలు కాసింది ఫ్రెండ్స్ చూడండి,
ఇంట్లోనే
పెద్ద పెద్ద కాయలు. కొద్ది రాలుడు కాదు ఇంటి ముందు అయితే ఊడలేక నా వల్ల కావట్లేదు. పొద్దున సాయంత్రం ఇక కంపల్సరీ ఉడతానా నీట్గా.
అమ్మే ఈ బాగుండవా? ఇంటుంటే మస్తుంటే తెలుసా?
అవును, రిచ్ అయితే ముఖం చూడవాలకం లేదు ఫ్రెండ్స్ అసలు. అస్సలు ఎట్లుందంటే మొత్తం వాసింది, అంత ఘోరంగా ఉంది. హీటర్ అయితే పెట్టినా ఇక. ఇంకా పిల్లలు ఈడ కూడా కొన్ని పోసిర్రు. ఇక ఈ పిల్లల వరకు అంటే కట్టే మనం అయితే ఇక్కడ పోసిర్రు అనమాట. ఇక మిగతా అయితే అక్కడ వెనకాలైతే పెట్టారు, హీటర్ పెట్టేసిన. ఇంత ముందే ఊక్సలేను అనమాట. ఇక కొంచెం పొద్దున్నే లేచి కథం బోల్దోమాలిగా. ఓరి పెద్దమ్మ తాగేసింది కూడా టీ. మా దానిమ్మ చెట్టు పెరుగుతుంది కానీ ఆ కాయ ఎప్పుడు పెరుగుతుందో మేము ఎప్పుడు తింటామో.
మరి మీరు ఊరించుకుంటూ ఊరించుకుంటూ తింటారు.
ఊరించుకుంటే ఊరించుకుంటే తినట్లేదు, తాగుతాను. ఇది అన్నం అయితే తాలింపు పెడతాయిగా, టీ అయితే తాగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను టీ తాగినాకనే ఏ పనైనా చేస్తా ఫ్రెండ్స్, ఇక మీకు తెలిసిందే.
నువ్వేమో నిండా పోసుకుంటావు, మాకేమో గింతంత గింతంత పోస్తావు.
వేడి చేస్తుంది.
మరి నీకు వేడి చేయదా?
నాకు చేయదు, నాకు అలవాటే టీ తాగుడు.
పోసుకుంటానో తత్తడంతా పోసుకుంటానో కదా తత్తడంతా.
మీరు చిన్న పిల్లలు టీ తాగొద్దు.
మరి నువ్వు కూడా గింతంతే ఉన్నావు కదా.
అదే అదే గీతతే ఉన్నా. సర్లే అన్నం తాలింపేస్తాను, నేను టీ తాగాల ఫస్ట్.
నీకు ఇగో నీకు
రిచ్ అయితే ఇక స్నానం అయితే చేస్తాను అనమాట. ఇక స్నానం చేసినాక అయితే తినేసేయండి.
ఏం చేద్దామా అనుకున్నా, ఇంకెట్లా అన్నం ఉన్నది, అన్నం లేకపోతే ఇక మళ్ళీ అన్నం వండి నేను తాలింపు వేసేదాన్ని, లేట్ అవుతుంది కదమ్మా. తాలింపు గింజలు తీద్దాం. తాలింపు గింజలు అయిపోయినాయి. చెయ్యమ్మా బ్యాగ్ ఇట్లా అసలు. ఓకే, నూనె అయితే ఇక వేడైంది, ఫుల్గా వేడైంది. పల్లీలైనా వద్దా?
చెయ్యి.
మరి వెయ్యి అంటావు, మళ్ళీ నువ్వు తినవు చెప్తానా.
మరి బాగాలేదు.
బాగా వేయించితే అంతే ఉంటాయి, మరి వేయించితే తినవు నువ్వు సరిగ్గా, అందుకే.
ఏంచుతేనే బాగుంటాయి.
అదే నేను వేయించితే మరి తినట్లే కదా నువ్వు. పల్లీలు వేసిన.
కాలవాల వాటిని కాల్చి దాంట్లో వెయ్యాలి.
మాకైతే ఇన్స్టాగ్రామ్ ఉందా అనేసి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ చాలామంది. ఇన్స్టాగ్రామ్ ఉంది, దాని ఐడి వచ్చేసి సరిత ఫ్యామిలీ అని ఒకటే వస్తుంది అనమాట. ఇక అందులో అయితే మామూలుగా పిల్లలు అయితే షార్ట్స్ లాగా అయితే పెడుతున్నాను రీల్స్ టైప్లో. కానీ చాలా రోజులు అవుతుంది పెట్టకైతే, ఈ మధ్యలో ఫోన్ ఖరాబ్ అయిన దగ్గర నుంచి అయితే చేయట్లేదు అనమాట. ఇక వీడియోస్ తీసుకునే సరిపోతుంది. కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి అయితే ఎక్కువ కోయలే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక వీళ్ళ కారం ఉంటుంది, ఇక నా వల్ల కావట్లేదు, నేను తినను నేను తినను అంటారు, అందుకని ఎక్కువ వేయలేదన్నమాట. కరివేపాకు ఒక 2 రెమ్మలు, ఇవన్నిటిని మంచిగా కలుపుకుంటే ఇక ఇప్పుడు ఇవి మగ్గినాయి కాబట్టి ఇందులో రైస్ వేసుకోవాలి. ఇక కొంచెం గ్యాస్ తగ్గించుకొని సరిపోతుంది కదమ్మా మీకు,
నేను ఎక్కువ తిన్నాను ఫ్రెండ్స్ ఇలాంటివి.
సరిపోతుందిలే మీ ఇద్దరికి. ఇలాంటివి ఎక్కువ తినాను ఫ్రెండ్స్. ఇడ్లీలు అయితే తింటా ఫ్రెండ్స్, దోశలు తింటా ఫ్రెండ్స్, వడలు తింటా ఫ్రెండ్స్, బోండా తింటా ఫ్రెండ్స్ కదా.
నాకు అలాంటివి ఇష్టం.
ఇంకా దీన్ని మంచిగా కలుపుకుందాము. రిచు అక్కడ డ్రెస్ వేసినా వేసుకో. ఇక టైం వచ్చేసి అయితే 8 కావస్తుంది ఫ్రెండ్స్, ఇంకా 8 అయితే కాలే. ఈ టైంకి అయితే నిన్న నేను టిఫిన్ తినుడు కూడా అయిపోయింది, టిఫిన్ చేసి కూడా తిన్నాము. కానీ కానీ రిచ్ అమ్మ కూడా ఇట్నే కావాలట కదా మరి.
ఇటు తిప్పుతారు. నాకేమో పాయలు పాయలు తీసి అల్లడం రాదు. చెప్పు. ఇట్లా చుట్టాలట ఫ్రెండ్స్, ఎంటికలు చుట్టి అల్లాలన్నది, కానీ నాకేమో రావట్లేదు అట్లా.
నాకొచ్చు.
నీకు వచ్చు, నీకు అన్నీ వస్తాయి. అట్లా అనిపిస్తుంది వచ్చినట్టు, కానీ చేయరాదు పని.
అల్లుతుందమ్మంటే మమ్మీ.
దెబ్బలు పడతాయి అల్లితే.
మంచి జుట్టు అంట.
రిచ్ జుట్టు మొత్తం ఊడిపోతుంది ఫ్రెండ్స్. అసలు ఈ డస్ట్కే బాగా దుబ్బ పడుతుంది, ఈ దుబ్బ వల్లనే. రిచ్ చెవులు అయితే లేవన్నమాట, ఖరాబ్ అయిపోయినాయి. గోల్డ్ ఉండే కానీ ఇరిగినాయి ఫ్రెండ్స్. అవి చిన్నప్పటి అనమాట, అందుకే ఇక ఇరిగిపోయినాయి.
నేను పడేసిన.
పైకి పట్టు.
అగ్గ అక్కడ ఉంది ఒకటి.
పడేసినాం, ఖరాబ్ అయినాయి అవి మామూలు.
ఏం వేసుకోబోను?
సేమ్ నిన్న వాళ్ళ అక్క ఎట్లా రెడీ అయిపోయిందో ఈమె కూడా అలాగే రెడీ అయిపోవాలట. పట్టీలు పెట్టిన కాళ్ళకి, ఇక రబ్బర్ బ్యాండ్లు అయితే పెడతాను.
గాజు గాజు అంటాను. అయ్యేసుకోబోనా? అయ్యేసుకోబోనా?
ఏ వేసుకోపోతావు?
అయ్యా అయ్యా కొత్త వేసుకోబోనా?
ఇక వేసుకోపోరాదు ఇక.
వద్దు.
షూ ఈ బురదకి ఖరాబ్ అవుతాయి.
దొరికిందా?
కథ భలే ఉందిగా, ఖరాబ్ అవుతాయి మరి.
అక్కయ్య గారే బాగలేదా నిన్న?
అక్క ఏమో అవి వేరేటి శాండిల్స్ కదమ్మా, అందుకే.
అవి కూడా ఎండిపోతాయిలే నిమ్మకే.
చిన్నగానే ఇస్తాను, ముట్టుకొని అట్లే ఫ్రెండ్స్, అసలే మస్తు నొప్పి ఉంటుందట. రైట్.
ఎందుకు ఎత్తాను?
మేడం నువ్వు రాయిగా. పెద్దమ్మ కూడా రెడీ అయితే కథం అయిపోతుంది అన్నం తింటే, సరేనా? వీళ్ళు స్కూల్కి పోయేదాకా ఫ్రెండ్స్ ఏ పని కాదనమాట నాకు. ఇక నేను వీళ్ళతోటే టైం పాస్ చేసుకుంటుంటాను అనమాట 9 దాకా. ఇక 9 దాటిందంటే గబగబ గబగబా ఇక పని అయితే చేసుకోవాలి, మళ్ళీ వంట చేయాలి వీళ్ళు వచ్చేలోపు. పౌడర్ దులుపుకుందాం, ఇందులో లేదు అసలే, అయిపోయింది కూడా.
ఆగు ఆగు.
వస్తుంది.
నిప్పులే. పల్లీలు తింటావా మరిచ్చు? రావాలా మీరు పోతారా?
రావాలి.
ఆ?
రావాలి మా దళదు.
పోతారా? పోతారా? రావాలా? సర్లే, నేను కూడా రెడీ అవుతా. కానీ ఇక ఎట్లుంది? మంచిగా ఉందా? కారం లేదుగా? ఆ? నేను తింటా ఒక స్పూన్.
అక్కడ నీ ప్లేటే.
కారమే లేదమ్మా, బాగుంది. ఇంకా రా, నువ్వు కూడా తిందురా.
మమ్మీ, పంపులు వస్తుంది.
రానీలే, మీరు స్కూల్కి పోయినాక నేను పడతా. కానీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇక తిన్నారనమాట. ఇగో కొద్ది కొద్దిగా అయితే మిగిలిచ్చిర్రు. ఇదైతే వద్దట. నిన్న ఫస్ట్ రోజే అమ్మ పెద్ద అమ్మ పోయింది కదా స్కూల్కి, పోయి బాటిల్ పోగొట్టుకొని అయితే వచ్చిందనమాట. తెచ్చినా తెచ్చినా అంటుంది. ఇప్పుడే వాళ్ళ డాడీకి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తేనేమో తేలేదు, అది బాటిల్ తేలేదు, అన్నీ ఉన్నది అనేసి అన్నాడు అనమాట. నాకు ఎందుకైనా మంచిది డౌట్ క్లియర్ అవుతుంది అనేసి నేను నిన్న పెట్టిన వ్లాగ్ ఉంది కదా, ఆ వ్లాగ్ అయితే చూసిన అనమాట. చూస్తే అందులో అయితే తేలేదు బాటిల్, అప్పుడు క్లియర్ అయిపోయింది అనమాట డౌట్. పెద్దమ్మకేమో తెచ్చిన అన్న ఆలోచన అయితే ఉంది, కానీ తేలేదు, అక్కడే ఉంది బాటిల్. రావాలమ్మా. ఇక ఇగో ఈ రెండు బాటిళ్ళల్లో అయితే వాటర్ పోసిన, పెద్ద బాటిళ్ళల్లో. ఇంకా ఆ బాటిల్ తీసుకుపోయి మళ్ళీ చేంజ్ చేపించి, అంటే ఆ బాటిల్ అక్కడే ఉంటుంది, ఎటు పోదు, ఎవరు తీసుకోరు.
తీసుకోరు. తీసుకోరు ఎవరు. నా బాటిల్ కూడా అక్కడే ఉంది, ఎవరు తీసుకోరు.
అయిందా? తెచ్చిన తెచ్చిన అంటుంది, తెచ్చిన అంటుంది మళ్ళా.
ఇక నాకు ఇట్లా ఇట్లా పట్టుకొని వచ్చినట్టు అనిపించింది.
అబ్బా, అటు పట్టుకొని వచ్చినట్టు అనిపించిందా? సర్లే, ఇగో ఈ బాటిల్ తీసుకొస్తా కదా, రిచ్కేమో ఆ బాటిల్ ఇస్తే పెద్ద బాటిల్ ఏమో నువ్వు తీసుకో, సరేనా? ఇందులో వాటర్ అందులో పోసి తీసుకొని వచ్చేస్తా మళ్ళీ పెద్ద బాటిల్. రిచ్ అయితే రెడీ అయిపోయినాయి బుక్స్, నీ బుక్స్ తెచ్చుకోపో.
మర్చిపోయాను.
నీ బాటిల్ నేను పట్టుకుంటలే, నేను కూడా పోతా ఫ్రెండ్స్. ఇక రెడీ అయిపోయినా నేను కూడా. రావాలా మేడం?
ఒక్కొక్కరు ఇంత ఇంత బాడీ లేదు.
రే రే రిచ్ గాడు స్కూల్కి పోతుంది రా. ఏయ్ నీ చూపెట్టవా మరి? కంబాక్స్ అంటే మేము చిన్నప్పటి నుంచి కంబాక్స్ కంబాక్స్ అనేది బాగా అలవాటైంది ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఇక కంబాక్స్ అంటా అనమాట. కంపాక్స్ అంటారు అసలు అయితే. చూపెట్టు.
కంపాక్స్ కాదు, కంబాక్స్.
కంబాక్స్ కంపాక్స్.
కంపాక్స్ కాదే, కంపాక్స్
కంబాక్స్ అనేసి పెట్టిరమ్మా కామెంట్, అందుకే.
నేను అప్పటి నుంచి మమ్మీ, నేను రిచ్ అంటున్నప్పటి నుంచి కంబాక్స్ కంబాక్స్ అనే పిలుస్తాను.
ఇంకా పెన్సిల్, ఎరేజరు, షాక్ మారు. అవును, అందుకే అట్నే అలవాటైంది. ఎరేజర్ అనేది ఎరేజరు, చాక్ మార్ అనేది చాక్ మారే అయింది అనమాట.
మమ్మీ,
షాక్ మార్ అంటారు కదా, చాక్ మారు.
రేపు అయితే క్లాసులు మారుతారు, బుక్కులు కొనుక్కునే వాళ్ళని.
రేపా? సరేలే. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అమ్మా.
Bye friends.
నేను స్కూల్కి పోతున్నా, బాయ్ ఫ్రెండ్స్.
ఇక పట్టుకో ఇది.
అరే షూలు ఎత్తానమా? అయ్యా కొత్త షూలు ఎత్తాంది రిచ్చు అయితే.
నేను నిన్ననే కొత్త చెప్పులు వేసుకొని పోయినా.
ఈ బురదలో కొత్త షూలు ఎట్లుండాలమ్మా రిచ్చు?
ఆ పాట చేసుకొని వస్తాను.
ఏ చూపెట్టు.
బాగానే కదా, కలర్ సేమ్ అండి. ఇక్కడ చూడు,
కలర్ కూడా మ్యాచ్ అయిందని ఆమె వేసుకున్నది, ఇక ఆమె సాటిస్ఫాక్షన్ అనమాట.
అక్కడ కూడా సేమే.
వేసుకోండి. Bye friends.
Bye friends.